కమాండ్ కంట్రోల్ సెంటర్ నుండి వరద సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్న మంత్రి లోకేష్. వరద అంచనా, బోట్ ఆపరేషన్, ఆహారం, తాగునీరు పంపిణీ మరియు విద్యుత్ సరఫరాలపై అధికారులతో సమీక్ష. ప్రస్తుతం 109 బోట్ల ద్వారా ఆహారం, తాగునీటి సరఫరాతో పాటు నిరాశ్రయుల తరలింపు. ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్న మంత్రి నారా లోకేష్. వరద సహాయక చర్యల కోసం రంగంలోకి దిగిన నేవీ హెలికాప్టర్లు. ఇప్పటివరకు నేవీ నుండి 3 హెలికాప్టర్ల రాక. హకింగ్పేట ఎయిర్ బేస్ నుండి బయలుదేరిన మరో 4 హెలికాప్టర్లు. వరద ముంపు ప్రాంతాలు హెలికాప్టర్ల ద్వారా ఆహారం, మంచినీరు సరఫరాకు చర్యలు. ఇప్పటివరకు 2,97,500 మందికి ఆహారం, మంచినీరు అందజేత. కమాండ్ కంట్రోల్ సెంటర్ నుండి ఎప్పటికప్పుడు వరద సహాయక చర్యలను పర్యవేక్షిస్తూ అధికారులకు సూచనలు ఇస్తున్న మంత్రి నారా లోకేష్. ఫలించిన ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రయత్నాలు. విజయవాడకు చేరుకుంటున్న పవర్ బోట్స్. నిన్న కేంద్రంతో మాట్లాడిన తర్వాత వివిధ రాష్ట్రాల నుంచి విజయవాడకు బోట్స్ ద్వారా సింగ్నగర్ ముంపు ప్రాంతాల్లో ఆహార పంపిణీ. పెద్ద ఎత్తున బోట్స్ రావడంతో ఇళ్ల నుంచి బాధితులను బయటకు తెచ్చే పనులు వేగవంతం. పునరావాస కేంద్రాలకు వెళ్లే వాళ్లకు దుస్తులు కూడా ఇవ్వాలన్న సీఎం. పాల ప్యాకెట్లు, ఆహారం మరియు నీళ్ల బాటిల్స్ అందిస్తున్న ప్రభుత్వం. ఫలితాన్నిస్తున్న ముఖ్యమంత్రి నిరంతర సమీక్షలు, మానిటరింగ్. సీఎం సూచనలతో క్షేత్రస్థాయి పర్యటనలతో వేగంగా కదిలిన వరద సహాయక చర్యల కోసం రంగంలోకి దిగిన నేవీ హెలికాప్టర్లు. ఇప్పటి వరకు నేవీ నుండి 3 హెలికాప్టర్ల రాక. హకింగ్పేట ఎయిర్ బేస్ నుండి బయలుదేరిన మరో 4 హెలికాప్టర్లు. వరద ముంపు ప్రాంతాల్లో హెలికాప్టర్ల ద్వారా ఆహారం, మంచినీరు సరఫరాకు చర్యలు. 2,97,500 మందికి ఆహారం, మంచినీరు అందజేత. నిరాశ్రయుల కోసం విజయవాడ నగరంలో 78 పునరావాస శిబిరాల ఏర్పాటు. కృష్ణా జిల్లా వ్యాప్తంగా 17 చోట్ల తెగిపోయిన రోడ్లు పునరుద్ధరణకు చర్యలు. ప్రకాశం బ్యారేజీ నుండి ప్రస్తుతం 11,41,2076 క్యూసెక్కుల ప్రవాహం. వరద బాధితులకు ఆహారం, మంచినీరు పంపిణీ కార్యక్రమాలు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు. కమాండ్ కంట్రోల్ సెంటర్ నుండి ఎప్పటికప్పుడు వరద సహాయక చర్యలను పర్యవేక్షిస్తూ అధికారులకు సూచనలు ఇస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్. మరిన్ని అప్డేట్స్ కోసం వేచి చూస్తూ ఉండండి. మా ఛానల్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.